సమాజంలో ఎక్కడ చూసినా కరప్షన్, పొల్యూషనే ఉందంటూ జీవితంపై విరక్తి చెందిన ఓ యువకుడు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అమ్మా నాన్న నన్ను క్షమించండి అంటూ ఆత్మహత్యకు ముందు సూసైడ్ నోట్ రాసిపెట్టాడు. హైదరాబాద్ manikonda లో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. గుట్టల వేణుగోపాల్ అనే వ్యక్తి అన్నతో పాటే నివాసం ఉంటూ ప్రైవేట్ ఉద్యోగం అయితే చేస్తున్నాడు. వేణుగోపాల్ ఈ నెల 23న తన అన్న వదినతో కలిసి సొంతూరులోని తల్లిదండ్రుల వద్దకైతే వెళ్ళాడు. అదే రోజున వేణుగోపాల్ తిరిగి హైదరాబాద్కు రాగా అన్న వదిన సొంతూరులోనే ఉన్నారు. 24వ తేదీన కుటుంబ సభ్యులతో వేణుగోపాల్ ఫోన్లో మాట్లాడాడు. మర్నాడు కుటుంబ సభ్యులు ఎన్నిసార్లు కాల్ చేసినా వేణుగోపాల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో ఆ పక్క గదిలో ఉండే వాచ్మెన్ సాయిబాబాకైతే ఫోన్ చేసి వేణుగోపాల్ ఇంట్లో ఉన్నాడో లేదో చూడాలని అయితే అడిగారట. సాయిబాబా వెళ్ళి చూడగా వేణుగోపాల్ సీలింగ్ ఫ్యాన్కు బెడ్షీట్తో ఉరేసుకొని వేలాడుతూ అయితే కనిపించాడట. సో అమ్మా నాన్న నన్ను క్షమించండి, నా ఆత్మహత్యకు ప్రేమ కానీ ఇతరత్ర కారణాలు కానీ ఏమీ లేవు. సమాజం అంతా ఎక్కడ చూసినా కరప్షన్, పొల్యూషన్తో నిండిపోయిందని, అందుకే జీవితంపై విరక్తి చెంది సూసైడ్ చేసుకుంటున్నాను. గతంలోనే ఇలా సూసైడ్ చేసుకుందామని అనుకున్నా, అమ్మా నాన్న నన్ను క్షమించండి అని నోట్లో అయితే రాసున్నట్లు పోలీసులు తెలిపారు. సాఫ్ట్వేర్ ఉద్యోగం అంటేనే మెంటల్ టెన్షన్, టార్చర్ అంటారు. అవి తట్టుకోవడమే కష్టం. ఇక ఇవన్నీ కూడా ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి ఇలాంటి ఆలోచనే వస్తుంది. బట్ ఏది ఏమైనా ఇలాంటి డిసిషన్ తీసుకునే ముందు కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది కదా.